ప్రయత్నాల కోతలేమన్నా ఈ పూర్తి స్థాయి అధ్యయనం అనే దాంట్లో మనం ఆ లొసుగులేమన్నా చూడబోతామా?
మాటల గారడీ నడుస్తుంది. నిన్న చెప్పిన పాయింట్ ఏంటి, jagan టైంలో ముందు ఇచ్చారు, ఆ తర్వాత తీసేశారు, ఏది ఒక కారు కొనుక్కున్నారని సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కున్నారని తీసేశారు, ఇట్లాంటి అనర్హతలు చేశారు అన్నటువంటి, లేకపోతే కరెంటు వాడారని తీసేశారు, అట్లాంటి ప్రాబ్లం ఏం లేకుండా.
హ్మ్. హ్మ్.
దానికైతే అసలు ఇంకెందుకు ఇచ్చేద్దాం అనుకున్నప్పుడు అసలు ఇంకా ఇంకా వెతికేది ఏంది విధి విధానాలు?
అయితే ఆళ్ళందరూ కూడా ఇచ్చేస్తారా? హ్మ్. పోనీ హ్యాపీ. అలా అయితే ఇంకా హ్యాపీ అందరికి. హ్మ్.
మొత్తం కోటి నలభై ఏడు లక్షల మంది ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉన్నారో వాళ్ళందరూ అర్హులే.
హ్మ్.
కోటి మందికి పైగా పిల్లలు ఉన్నారు, అందరూ అర్హులే కదా.
హ్మ్. హ్మ్.
ఇంకా దాంట్లో నువ్వు విధి విధానాలు రా తయారు చేసేది నాకు అర్థం కాల.
అదే మరి. హ్మ్.
అరవై ఐదు దాటిన వైట్ రేషన్ కార్డు హోల్డర్ అల్లా పెన్షన్కి అర్హుడు, ఎనఫ్.
హ్మ్. హ్మ్.
ఇంకేంటి అందులో?
హ్మ్.
అలాగే వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు అర్హులు, ఇంకేంటి అందులో విధి విధానాలు?
ఫ్యామిలీ. హ్మ్.
ఇంకా కావాలంటే ఎక్కువ నువ్వు, అంతే కదా.
అదే. అవును.
నువ్వు చెప్తున్న దాని ప్రకారం కొంతమందిని అనర్హులు చేశారు, అర్హులు చేస్తాం అంటే ముందు వీళ్ళకి ఇచ్చేయచ్చు కదా.
హ్మ్. వాళ్ళని అర్హులు చేసేయండి. హ్మ్. ఆ! ఆల్రెడీ ఇప్పుడు నేను అదే అంటున్నాను. తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు ఇప్పుడు లాస్ట్ టైమ్ అమ్మఒడి వాళ్ళకి ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లమ్ అంటున్నాను నేను.
అదే కదా అనేది సమస్య.
ఇంకే ఇంకేం అధ్యయనం చేస్తారు వాళ్ళ మీద?
అదే ఎవరికి అర్థం కాని అధ్యయనం దాంట్లో
హ్మ్. అంటే కో కోతలు పెట్టే దిశగా ఏమన్నా ఆలోచన ఉందా ప్రభుత్వానిది అని?
అది అంటే నేనైతే అందరికి ఇస్తానంటున్నారు కాబట్టి విధి విధానాలు అది మొత్తం పథకం లైన్లోకి వచ్చేదాకా కూడా ఇది నడుస్తుంటుంది.
ఇస్తే హ్యాపీయే. హ్మ్.
ఇక ఈ ఏడాది అంతా చర్చ లేనట్టే.
హ్మ్. అంతే. అవును.
పోలవరం ఎట్లాగైతే ఐదేళ్ళు నాలుగేళ్ళు చర్చ రాదు, ఇక ఇది కూడా అంతే,
హ్మ్. హ్మ్. అంటే ఈ లాస్ ఆఫ్ పే ఏంటి రేపు పొద్దున్న వ ఇంకంతే.
ఇంకేముండదు అంతే.
ఇంకా ఏం లేనట్టే వాళ్ళకి ఈ ఏడాది నష్టపోయినట్టు. దీంతో పాటు నాడు నేడు పరిస్థితి ఏంటనేది కూడా క్లారిటీ ఇవ్వట్లేదా రాష్ట్ర ప్రభుత్వం? ఏంటది ఆహ్, అక్షర ఏదో నిధి ఉంటది కదా! అది.